Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి పంజాబ్ రాష్ట్రంలో ఏ గ్రామం అనేది?
Rampura village.
Rampura village. దైవజనులు, అభిషేక్తులు, మరి భారతదేశంలో ఒక గొప్ప అపోస్తులుడిగా కొనియాడబడినటువంటి దైవజనులు సాధు సుందర్ సింగ్ గారు పుట్టినటువంటి గ్రామం ఇది. ఆయన సొంత ఇంటికి, ఆయన అప్పట్లో పుట్టి పెరిగినటువంటి ఇంటి ప్రాంతానికి మనం వచ్చాం. మీరు చూస్తూ ఉన్నారు. ఇదే స్థలంలో సాధు సుందర్ సింగ్ గారు వారి కుటుంబం అంతా కూడా నివసించేవారు. సుమారు దాదాపుగా 130 సంవత్సరాల క్రితం చరిత్ర ఇదంతా కూడా. అక్కడికి మేము రావడం జరిగింది. నేను రక్షించబడినటువంటి తొలి దినాల్లో దాదాపుగా 20 సంవత్సరాల క్రితం ఫస్ట్ మొట్టమొదటిగా నేను చదివినటువంటి మిషనరీ జీవిత చరిత్రలు చదువుతుండేవాడిని. మొట్టమొదటిగా నాకు దొరికిన పుస్తకం దైవజనులు సాధు సుందర్ సింగ్ గారిది. అది ఆయన జీవిత చరిత్ర చదివి నేను ఎంతో దీవించబడ్డాను. ఆయన్ని ప్రభు దర్శించడం, ఆయన ప్రభు చేత రక్షించబడడం, సేవకు పిలువబడడం, సేవకు వెళ్ళడం, దేవునితో ఆయనకున్న అనుబంధం, ఆయనకు వచ్చిన దర్శనాలు, ఆయన తరచూ మరి ఇటు టిబెట్ దేశానికి వెళ్ళి దేవుని సువార్త ప్రకటించడం, దేవుని దూతల చేత అనేక సందర్భాలు ఆయన కాపాడబడడం, ఆ పుస్తకంలో ఆయన గురించి చదువుతున్న అనేక విషయాలను బట్టి ఎంతో దీవించబడ్డాను. మరి అలాంటి గొప్ప దైవ సేవకుని విషయాలు చదివి విని దీవించబడి ఈరోజు మరి దేవుని కృపను బట్టి నిజంగా ఆ రాష్ట్రానికి, ఆ పంజాబ్ రాష్ట్రానికి రావడానికి దేవుడు మాకు సహాయం చేసాడు. నేను, నాతో పాటు తమ్ముడు పాస్టర్ రమేష్, అలాగే నా ఆత్మీయ కుమారుడు ఉదయ్, మేము ముగ్గురం కూడా వచ్చాం. ఈరోజు ఉదయకాలం ఢిల్లీ నుంచి బయలుదేరి ఈ రాష్ట్రానికి, ఆయన పుట్టి పెరిగినటువంటి ప్రాంతానికి వచ్చాం. ఇప్పుడు వరకు మరి పైన అనేక విషయాలు మేమైతే చూసాం, మీకు చూపిస్తాను. ఇది వారు పుట్టి పెరిగినటువంటి స్థలం, ప్రాంతం అది. ఇదిగోండి, వారిని గురించినటువంటి జ్ఞాపకాలు అనేకమైనవి ఇక్కడ ఉన్నాయి. ఆయన ఎప్పుడు రక్షించబడ్డారు, ఎప్పుడు పిలువబడ్డారు, ఏ ప్రాంతాల్లో సేవకు వెళ్ళారు, ఎక్కడెక్కడ సేవ చేశారు అనే ఆయన పరిచర్యకి వెళ్ళినప్పుడు ఆయనకి ఇచ్చినటువంటి బహుమతులు ఇవన్నీ కూడా ఇవి చూడండి. అప్పట్లో వారు ఉన్నప్పుడు సుమారు 150 సంవత్సరాల క్రితం పాత ఇంటి ఇటుకలు అనమాట అండి. ఇవన్నీ కూడా దాదాపుగా 150 సంవత్సరాల క్రితం ఇటుకలు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఒక అద్భుతం ఏంటంటే దైవజనులు సాధు సుందర్ సింగ్ గారు జన్మదినం, బర్త్డే, ఆయన పుట్టినరోజు ఈరోజు. నిజంగా ఆయన పుట్టినరోజు మాకు తెలీదు. అదే రోజు మేము రావడం ఎంత సంతోషంగా ఉందంటే చాలామంది పాస్టర్స్ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మాతో ప్రేమగా మాట్లాడారు. మరి మాకు ఆయన గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చారు. ఆయన జన్మదినం రోజు ఆయన పుట్టి పెరిగిన ప్రాంతానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మరి ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు వరకు మీటింగ్ కూడా జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా అప్పట్లో వారు వాడినటువంటి వస్తువులు చూడండి. అప్పట్లో ఉన్న ఇల్లులు అవన్నీ కూడా కొన్ని ఫొటోస్ రూపంలో భద్రం చేశారు. సాధు సుందర్ సింగ్ గారు దాదాపుగా ఇలాంటి కర్రనే ఆయన వాడేవారు. ఇది కాదు కానీ ఇలాంటి కర్రను వాడేవారు అని చెప్తా ఉన్నారు. ఆయన ఫొటోస్, ఆయన వెళ్ళిన ప్రాంతాలు, ఆయనకి ప్రభు ఇచ్చినటువంటి విజన్ రూమ్ ఇదేనా?
హ్మ్.
పాతది ఉదయ్, అవును కదా?
ఆ! ఆ! అవునండి.
సో ఇది వాస్తవానికి విజన్ రూమ్. ఇప్పుడు పైన కొత్తగా కట్టారు. అప్పట్లో వీరు వాడినటువంటి వస్తువులు ఇవి. ఇవన్నీ కూడా వారు వాడినటువంటి వస్తువులు. ఇది ఆయన బాప్తిసం తీసుకున్నటువంటి స్థలం ఇది, అంతేనా ఉదయం? ఇది అప్పట్లో చూడండి పొయ్యిలు, వారు వాడినటువంటి పొయ్యిలు ఇవి ఎలా ఉన్నాయో.
ఆ!
ఈ వస్తువులన్నీ మేము చూసాం. ఫస్ట్ గారు రండి. వాళ్ళ పూర్వీకులు వాడినటువంటి వస్తువులు ఇది. తరచూ ఆయన హిమాచల్ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేసుకునే స్థలం అంటే ఇది.
ఆ!
రమేష్ రండి, ఇటు రండి. హిమాచల్ ప్రాంతంలో తరచూ ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారు,
ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుంటారు వ్యక్తిగతం.
ఈ చర్చి ఎక్కడ ఉంది? ఇది ఆయన వాడినటువంటి చేతి కర్ర, ఆయన చెప్పులు, ఆయన పర్సనల్ వస్తువులు.
ఇందులో ఆయన కర్ర, చెప్పులు, కొన్ని వస్తువులు ఉన్నాయి. దానికి కొన్ని వస్తువులు ఉన్నాయి హిమాచల్ ప్రాంతంలో.
ఇది హిమాచల్ ప్రాంతంలో ఉన్నదా? సో ఇదండి ఆయన చదువుకున్నటువంటి స్కూల్ ఫోటో ఇది.
స్కూల్, చదువుకున్న స్కూల్ అది.
ఇవన్నీ కూడా అప్పట్లో వారి తల్లిదండ్రులు ఇవి వాడిన వస్తువులు ఇవి.
తల్లిదండ్రులు వాడిన
సుమారు ఇంచుమించు 150 సంవత్సరాల క్రితం. ఇది ఆయన ఒరిజినల్ ఫోటో, సాధు సుందర్ సింగ్ గారు ఒరిజినల్ ఫోటో. దీనిపైనే విజన్ రూమ్ ఉంది. ఇక్కడే ప్రభు ఆయనతో మాట్లాడారు. ఇవి చూడండి ఒకసారి. ఆయన కాలంలో ఆయన సొంతంగా చేత్తో రాసినటువంటి లేఖలు ఇవి. రైటింగ్, ఆయన హ్యాండ్ రైటింగ్ ఇది. సో ఈ పైనే విజన్ రూమ్, ఈ పైనే విజన్ రూమ్.
చూద్దాం.
వీడియో కంటిన్యూ చేస్తాను. ఇదంతా కట్టారు. ఇప్పుడు ఇదే స్థలంలో పాత బిల్డింగ్ ఉండేది, అది బాగా పాడైపోయింది, కూలిపోయింది. నాకు అనేక మంది దైవజనులు వస్తున్నారనే ఉద్దేశంతో మరలా దీన్ని నూతనంగా కట్టడం జరిగింది. రండి, ప్రభు స్వరమిన్న స్థలం ఇది. పాతలో ఉండేది ఇట్లా దారి,
ఇక్కడ నుంచి అనేది స్వరం.
ఇక్కడ నుంచి ఇలా. సో ఇది మీరు చూస్తూ ఉన్నారు. అప్పట్లో ఇక్కడే రూమ్ ఉండేది. ఈ స్థలంలోనే ఆయన ఉండేవారు. ఇక్కడ వెనుక ఇదే స్థలంలో ఆయన ప్రార్థన చేసుకునేవారు, అడిగేవారు, నిజమైన దేవుడు ఎవరు, నాతో మాట్లాడాలి, నాతో మాట్లాడకపోతే నేను చనిపోతాను. అప్పుడు చూడండి, కరెక్ట్గా ఇదే ప్లేస్ నుంచి ఇట్లా కిటికీ దగ్గర నుంచి దేవుని స్వరం ఆయనకు వినబడింది. ఆయన దేవుని స్వరాన్ని విన్నారు, దేవుని దర్శనాన్ని పొందారు. తర్వాత ఈ ప్రాంతం నుంచి ఆయన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయారు. వారి కుటుంబీకులు క్రీస్తుని ఆయన అంగీకరించడం వారు ఒప్పుకోలేదు. కనుక ఇంట్లోంచి ఆయన బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మరి ఆయన బాప్తిసం పొందడం, తర్వాత దేవుని సేవా పిలుపు అనేక ప్రాంతాలకు వెళ్ళి నిజంగా అద్భుతంగా ఆయన చాలా దేశాల్లో అద్భుతంగా వాడబడ్డాడు. మరి ముఖ్యంగా తరచూ టిబెట్ దేశానికి వెళ్ళి అనేకులకి ఆయన దేవుని సువార్తను ప్రకటించేవారు. మరి ఇలాంటి గొప్ప దైవజనుడు పుట్టి పెరిగినటువంటి ప్రాంతానికి ఈరోజు మేము రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆయన జన్మదినం కూడా, సాధు సుందర్ సింగ్ గారు పుట్టినరోజు రోజు మనం వచ్చాం.
136 సంవత్సరం, 6 సంవత్సరం, 136 ఇయర్స్.
136 సంవత్సరం, 136 సంవత్సరం. సో ఆయన పుట్టినరోజు రోజు మేము రావడం, ఆయన పుట్టి పెరిగిన ప్రాంతాలు దర్శించడం మాకు చాలా సంతోషంగా ఉంది. నీకు సంతోషంగా ఉందా?
చాలా సంతోషం, హ్యాపీగా ఉంది.
చాలా సంతోషం. వీడియో తీసేది మా ఉదయ్, ఆయన కూడా చాలా సంతోషపడుతున్నాడు.
Praise the
మేము చాలా దీవించబడ్డాం. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని కూడా ప్రభు ఎంతో ఆశీర్వదించును గాక. God bless.
Amen.